అరిసెలు చేద్దామని మొదలెట్టాం కానీ ఎన్ని తంటలు పడ్డామో ఇవి చేయడానికి. కానీ ఇంత టేస్టీగా వచ్చిన తర్వాత పడ్డ కష్టం అంతా దెబ్బకి మర్చిపోయాము. ఢిల్లీ మొత్తం తిరిగినా ఈ తడి బియ్యం పట్టడానికి ఒక్క మిల్లు కూడా దొరకలేదు. చేసేదేం లేక మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి దాన్ని మిక్సీలో ఆడించి ఇలా పల్చటి చున్నీ క్లాత్ లో కట్టి పిండిని చల్లించుకున్నాము. అలా మిక్సీలో వేసి పొడి చేయడానికి ఆల్మోస్ట్ 2 నుంచి 3 అవర్స్ పట్టింది. అదే మన ఊర్లో అరిసెలు చేసుకోవడం అంటే పెద్ద పండగలాగా ఉంటది. ఇక్కడేమో మిల్లులో కనీసం పిండి కూడా ఆడరు. అప్పటికే మా ఆయన చెవులో 10 సార్లు చెప్పాను, ఆడతారో లేదో ముందే కనుక్కోలేకపోతే అసలు అరిసెలే చేసుకోవద్దు, అనవసరంగా తలకాయ నొప్పి అంటే. చెప్పినప్పుడు ఊకొడతారు, గుమ్మం దాటగానే ఈ చెవితో విన్నది ఆ చెవితో వదిలేస్తారు. మీ హస్బెండ్స్ కూడా ఇంతేనా? కామెంట్ లో చెప్పండి. సో ఎలాగైతే నానా తంటాలు పడుతూ దాన్ని మిక్సీలో పట్టి మళ్ళీ క్లాత్ తో వడగట్టి ఇలా అరిసెల పిండి అయితే తయారు చేసాము. మా క్వార్టర్స్ ముందు ఒక మారేడు చెట్టు ఉంది. ఆ ఆకులైతే కోసుకొచ్చి ఇంకా వాటి మీదే అరిసెలు చేసాము. వేడి వేడి పిండిని ప్లాస్టిక్ కవర్ మీద వేయడం సేఫ్ కాదు కాబట్టి ఒక రోజంతా పట్టింది ఇవి చేయడానికి. అప్పుడు అనిపించింది సొంత ఊర్లో ఉన్న కంఫర్ట్ ఎక్కడా ఉండదని. మీరేమంటారు?